నమస్కారం. ఈ వీడియోలో వాట్సాప్లో వచ్చే అనేక ఫీచర్ల గురించి మాట్లాడుకుందాం. వీటి గురించి తెలుసుకోవడానికి ఏదైనా ఒక చాట్ బాక్స్పై క్లిక్ చేయండి. నేను పైన కనిపిస్తున్న ఈ వ్యక్తి యొక్క చాట్ బాక్స్పై క్లిక్ చేస్తున్నాను. తరువాత క్రింద కనిపిస్తున్న ఈ పిన్ గుర్తుపై క్లిక్ చేస్తే మీకు దాదాపుగా 8 ఫీచర్లు కనిపిస్తాయి. వీటిలో ఒక్కొక్కటి ఎలా పనిచేస్తుందో చూద్దాం. మొదటిది డాక్యుమెంట్ ఫీచర్. సాధారణంగా ఎవరైనా మిమ్మల్ని ఫొటోస్ని కానీ వీడియోస్ని కానీ వాట్సాప్లో పంపమని అడుగుతూ ఉంటారు. మీరు ఫోటోను లేదా వీడియోను నేరుగా వాట్సాప్కు పంపితే దాని నాణ్యత తగ్గే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు స్కాన్ చేసిన ఆధార్ కార్డు వంటి వాటిని లేదా మీ ఫొటోస్ని లేదా ఇతర ముఖ్యమైన ఫోటోలు వీడియోలను ఈ డాక్యుమెంట్ రూపంలో పంపవచ్చు. అప్పుడు నాణ్యత అలాగే ఉంటుంది. దీనిని ఆచరణాత్మకంగా చేసి చూద్దాం. ముందుగా డాక్యుమెంట్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు రెండు ఎంపికలు కనిపిస్తాయి. అందులో మొదటిది బ్రౌజ్ డాక్యుమెంట్. ఇందులో మీకు కావలసిన ఫైల్స్ అన్నీ ఉంటాయి. దీనిపై క్లిక్ చేస్తే మీకు ఇమేజెస్, ఆడియో, వీడియో, డాక్యుమెంట్స్ మొదలైనవి వస్తాయి. మీరు ఫొటోస్ని పంపించాలనుకుంటున్నారా లేక వీడియోస్నా లేకపోతే డాక్యుమెంట్స్నా అనేది ఎంచుకొని పంపవచ్చు. మీరు ఫోటోను పంపించాలనుకుంటే ఇమేజెస్పై క్లిక్ చేసి మీరు పంపించాలనుకుంటున్న ఫోటోపై క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేసిన తర్వాత క్రింద ఒక క్యాప్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. క్యాప్షన్ అంటే మీరు ఆ ఫోటోకు పేరు పెట్టచ్చు, లేదా ఫోటోకి సంబంధించి ఏదైనా చెప్పాలనుకుంటే దానిని ఇక్కడ టైప్ చేయొచ్చు. ఉదాహరణకు నేను ఈ ఫోటోకు ఒక పేరు ఇస్తున్నాను, టీమ్ ఫోటో అని. తరువాత క్రింద కనిపిస్తున్న బాణం గుర్తుపై క్లిక్ చేస్తే ఫోటో రిసీవర్కు, అంటే మనం ఎవరి చాట్ బాక్స్ను అయితే ఓపెన్ చేసి దీనిని పంపించాలనుకున్నామో వారికి చేరుతుంది. ఇక రెండవ ఎంపిక కెమెరా. ఈ ఎంపిక ద్వారా మీరు మీ ఫోన్లోని కెమెరాను ఆన్ చేసి అప్పటికప్పుడు ఫోటోను పంపవచ్చు. సెల్ఫీ కెమెరాతో అయినా లేదా రేర్ కెమెరాతో, అంటే ఫోన్ వెనుక భాగాన ఉండే కెమెరాతో అయినా. కాబట్టి ఈ కెమెరాపై క్లిక్ చేస్తే మీరు ఫోటోను క్యాప్చర్ చేసి రిసీవర్కు పంపవచ్చు. ఇక మూడవ ఎంపిక గ్యాలరీ. ఇది కూడా డాక్యుమెంట్ లాగానే పనిచేస్తుంది. ఈ ఫీచర్ మిమ్మల్ని నేరుగా గ్యాలరీ ఫోల్డర్కి తీసుకువెళుతుంది. కాబట్టి మీరు దీనిని ఎంచుకోవడం ద్వారా కావలసిన ఫోటో లేదా వీడియోను గ్యాలరీ నుండి ఎంచుకొని పంపించవచ్చు. తరువాత ఈ ఆడియో ఫీచర్ ద్వారా మీరు ఇంతకుముందు రికార్డ్ చేసిన ఆడియోలను, పాటలను లేదా మీ ఫోన్లో ఆడియో రూపంలో ఉన్న ఏ ఫైల్ను అయినా సరే పంపించడానికి మీకు అవకాశం ఉంటుంది. ఉదాహరణకు నేను ఒక ఆడియోను ఎంచుకుంటున్నాను. మీరు ఇక్కడ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఆడియోలు లేదా ఫైళ్లను ఎంచుకోవచ్చు.
ఎంచుకున్న తరువాత క్రింద కనిపిస్తున్న బాణం గుర్తుపై క్లిక్ చేస్తే మీకు సెండ్ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే మీరు ఎంచుకున్న ఆడియో ఫైల్ అటాచ్ అయ్యి రిసీవర్కు పంపించబడుతుంది. మిగిలిన వాట్సాప్ ఫీచర్ల గురించి తరువాత వీడియోలో తెలుసుకుందాం.